హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ అమ్మవారిని. మేమైతే విజయవాడకు బయలుదేరినాము. కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి ప్రకాశం బ్యారేజ్ ఎంత మంచిగా ఉందో, వ్యూ అయితే మస్తు వస్తుంది వెళ్ళే దారిలా, ఎంత బాగుందో చూడండి. వాటర్ కూడా మంచిగానే ఉన్నాయి. వెళ్తున్నాము అమ్మవారి టెంపుల్ దగ్గరికి. పైకి ఎక్కుతుంటే ఇవి కొండలు ఎట్లున్నాయి చూడండి, మంచి చెట్లు, ఇవంతా వ్యూ చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉందో. సైడ్స్కి ఇంకా దగ్గరికి వచ్చినాము టెంపుల్ దగ్గరికి, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. వచ్చేసినాము. పైన వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో. లోపలికైతే గుడి లోపలికైతే ఫోన్లు అనేది ఎల్లో లేదండి. ఇది అమ్మవారి బస్సులు టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. వ్యూ ఎంత బాగుందో చూడండి, Sunset. View, Prakasam barrage view. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.